Size zero cinema తన కెరీర్లో మరపురాని సినిమాగా మిగిలిపోతుందని భావించింది Anushka. కానీ ఆ సినిమా ఆమెకు మరో రకంగా గుర్తుండిపోయేలా చేసింది. ఈ సినిమా కోసం అతిగా బరువు పెరిగిపోవడం Anushka కొంప ముంచింది. కెరీర్లో ఎన్నడూ పడనంత కష్టపడి బరువు పెరిగితే ఆ బరువు అంతా తగ్గించుకోవడానికి ఇంకా కష్టపడాల్సి వచ్చింది. అయినా మామూలు షేపుల్లోకి రావడమే అంత ఈజీ కాదు. అలాంటిది Anushka ఎన్ని కష్టాలు పడిందో పాపం అనిపిస్తుంది. ఈలోపే Singam 3 సినిమా చేయాల్సి వచ్చింది Anushka. సైజ్ జీరోలో పాత్ర డిమాండ్ చేసింది కాబట్టి Anushka ను చూసి ఎలాగోలా తట్టుకున్నారు. కానీ Singam 3 అలా కాదు. ఈ సిరీస్లో ఫస్ట్ రెండు భాగాలకు Anushka గ్లామరే ప్రధాన ఆకర్షణ. Anushka నా సినిమాల్లో అలా చూసిన ప్రేక్షకులకు Singam 3లో ఆమెను చూస్తే పెద్ద షాకే తగిలింది. భారీ అవతారంలో ఆమెను చూసి దిమ్మ తిరిగిపోయింది. సూర్యతో కలిసి చేసిన డ్యూయట్లో మోడర్న్ డ్రెస్సుల్లో Anushka భారీ అవతారం చూసి జనాలకు మతిపోయింది. చాలా ఎబ్బెట్టుగా కనిపించింది Anushka ఆ పాటలో. సినిమాలో Anushka రోల్ పరిమితమే కానీ కనిపించినప్పుడల్లా ఏదోలా అనిపించింది ఆమెను చూస్తుంటే. ఎలా ఉండే Anushka ఎలా అయిపోయిందని ఫీల్ అయ్యారు ఫ్యాన్స్ అంతా. తొలి రెండు భాగాలకు ప్లస్ అయిన అనుష్కే ఈ చిత్రానికి మాత్రం మైనస్ అయింది. Anushka ఇలా ఉన్నా కూడా ఆమె పాత్రను కొనసాగించాలని నిర్ణయించుకోవడంలో సూర్య హరిల పెద్ద మనసుకు జోహార్లు చెప్పాల్సిందే.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.